పదమూడవ తారీఖున జరగబోతున్నటువంటి ఎన్నిక ఐదు కోట్ల ఆంధ్రుల యొక్క భవిత భవిష్యత్తు ఆధారపడి ఉంది. దానికి కారణం దాదాపుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలన ఒక అస్తవ్యస్తమైనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగింది. ఈ రాష్ట్రం దాదాపుగా ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది అభివృద్ధి పథంలో. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎన్నో దుర్మార్గమైనటువంటి పనులు చేశాడు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. అదేవిధంగా ఒక హిట్లర్ల, ఒక నియంతల ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో లేరు. అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా నాశనం చేసి పడేశాడు, భ్రష్టు పట్టించాడు. అంటే ముఖ్యమంత్రి అంటే ఆంధ్రుల యొక్క అభిమానాన్ని ముఖ్యంగా చూరుకొనాలి, ప్రజల యొక్క భవిష్యత్తుని చూడాలా, ప్రజల యొక్క అభివృద్ధిని చూడాలా. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన అభివృద్ధికి అభివృద్ధిని చూసుకున్నాడు తప్ప ప్రజల అభివృద్ధిని చూడలేదు. అదేవిధంగా ఈయన ఈ రాష్ట్రంలో చూసినట్లయితే ముఖ్యంగా యువత ఈరోజు బాధపడుతున్నారు. ఆ రోజులో యువతకి ఏదో ఉద్యోగాలు ఇస్తాడు కదా, యువకుడు కదా అనుకుంటే ఈరోజు ఏ ఒక్కటి కూడా ఫిలప్ చేయలేదు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు. అదేవిధంగా ఉద్యోగాలు నియమికి నియమిస్తామని చెప్పాడు. డిఎస్సి ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేస్తామని చెప్పాడు. ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయలేదు. అదేవిధంగా ఉద్యోగస్తులంతా కూడా ఈరోజు బాధపడుతూ ఉన్నారు. నెల నెల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఉద్యోగస్తులకై జీతాలు ఇచ్చేవాళ్ళం. అయితే ఈనాడు చూస్తూ ఉన్నాం, ఐదారు తారీఖులైనా పదహైదు తారీఖులైనా కూడా జీతభత్యాలు రావడం లేదు. అదేవిధంగా పోలీసులు కూడా బాధపడుతున్నారు. హెచ్ఆర్ఏ కానీ టీఏడిఏ కానీ ఏవి కూడా రావడం లేదు. అదేవిధంగా ఈరోజు రైతాంగం బాధపడుతున్నారు. రైతుకు రైతులకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కూడా పదిహేడు పద్దెనిమిదికి రావాల్సినటువంటి దాదాపుగా పదహారు వందల కోట్లు అనంతపూర్ జిల్లాకు రాలేదు. అదేవిధంగా హంద్రీనీవా అనంతపూర్ జిల్లా వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతానికి నిలిస్తే బంగారు పంటలు పండించవచ్చు. అదేవిధంగా ఆ రోజు మన నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచనతో శివరామకృష్ణయ్య గారి ఒక ఇంజనీర్ సలహాతో హంద్రీనీవా పథకాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించింది ఆనాడు నందమూరి తారక రామారావు గారు. అయితే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ మొత్తం హంద్రీనీవా కెనాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అనంతపూర్ జిల్లాలో ముఖ్యంగా చెర్లోపల్లి కానీ, మారాల కానీ, గుల్లపల్లి రిజర్వాయర్లు కానీ ఈరోజు ఇన్ని రిజర్వాయర్లు వచ్చాయంటే అది ఆయన చంద్రబాబు నాయుడు గారి యొక్క కష్ట ఫలితమే. అదేవిధంగా మనం చూసాం, ఆ రోజులో వైడింగ్కి దాదాపుగా హంద్రీనీవా కెనాల్కి వెయ్యి కోట్ల వరకు ఖర్చు పెట్టాం. అదేవిధంగా ఈ జగన్మోహన్ తర్వాత ఒక తూటుబొట్టు కూడా ఖర్చు పెట్టలేదు వైండింగ్కి. అదేవిధంగా మనం ఇరిగేషన్ రంగానికి ఆ రోజు పన్నెండు వేల కోట్ల రూపాయలు రా మన రాయలసీమలో ఖర్చు పెడితే ఈయన ఈ పెద్ద మనిషి ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. వైండింగ్ పూర్తి అయితే మొత్తం రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమవుతుంది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వైండింగ్ని పూర్తి చేస్తాం, శరవేగంగా అన్ని ప్రాంతాలకి నీళ్లు ఇస్తాం. అదేవిధంగా మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ జిల్లా కరువు జిల్లా, ఈ కరువు జిల్లాలో వలసలను అరగాలనేటువంటి ఉద్దేశంతో అదేవిధంగా పద్నాలుగు సీట్లకు పన్నెండు సీట్లు ఇచ్చి గెలిపించారు. ఈరోజు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానంటే దానికి ఈ రాయల ముఖ్యంగా అనంతపూర్ జిల్లా ప్రజానీకం కాబట్టి వాళ్ళకి ఏ విధంగానైనా కూడా రుణం తీర్చుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో, ఒక ఉద్దేశంతో ఆ రోజు ప్రతిష్టాత్మకమైనటువంటి సౌత్ కొరియాకు చెందినటువంటి కియా పరిశ్రమ పదమూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కియా పరిశ్రమ తీసుకురావడం జరిగింది. కియా ద్వారానే యాభై వేల ఉద్యోగాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఈరోజు వచ్చిందంటే దానికి చంద్రబాబు నాయుడు గారు కారణం. అదేవిధంగా అనుబంధ సంస్థలు కనుక ఇంకా ఒక పదహైదు అనుబంధ సంస్థలు వచ్చిందంటే ఇంకా ఒక యాభై అరవై వేల ఉద్యోగాలు వచ్చేది. ఈ జా జే ట్యాక్స్కి భయపడి, శంకరనారాయణకి భయపడి ముఖ్యంగా అవన్నీ కూడా ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోవడం జరిగింది. అందుకోసమే అందరూ కూడా ప్రజానీకానికి, ఆ అనంతపూర్ జిల్లా ప్రజానీకానికే కాదు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వజ్రాయుధం లాంటి ఓటు ద్వారా ఈ బుద్ధి చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి. లేకపోతే మనమంతా కూడా నాశనం అయిపోతాం, రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకుండా పోతుంది. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక విజన్ అనేటువంటి ఒక తెలివైనటువంటి నాయకుడు రావాలి, పాలించాలి తప్ప లేకపోతే పదమూడు లక్షల కోట్లు ఈరోజు భారం ఉంది, అప్పు ఉంది. ఆ అప్పును తీర్చాలంటే కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే సమర్థులు. లేకపోతే వెనిజులా రాష్ట్రంలో, వెనిజులా దేశంలో ఈ మన రాష్ట్రం కూడా తయారు అవకాశం ఉంటుంది. కాబట్టి యువతనికి విజ్ఞప్తి చేస్తున్నాం, మహిళకి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం, రైతులకి విజ్ఞప్తి చేస్తున్నాం, అందరి ప్రజానికి మేధావులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలోచించండి, ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క కూటమి కూడా మా స్వార్థ ప్రయోజనాలకు కాదు ఈరోజు ఏర్పడింది. ఈ దుర్మార్గం దించాలంటే అందరూ కలిసికట్టుగా ముగ్గురు మూడు పార్టీల నుండి కలిసికట్టుగా పనిచేయాలా, ఈ దుర్మార్గాన్ని ఓడించాలా, లేకపోతే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక సంకల్పంతోనే ఆ నిర్ణయాన్ని తీసుకున్నాం. తప్పకుండా ఈ కూటమి తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో విజయడంగా.